మంత్రి నారా లోకేష్కి రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతలు అప్పగించేందుకు తెర వెనుక శరవేగంగానే ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ విశాఖపట్నం వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే ఇండైరెక్ట్గా నారా లోకేష్కి ప్రమోషన్ ఇచ్చేసింది. అది కూడా supreme court మార్గదర్శకాలకు విరుద్ధంగా. ఆ విషయం కంటే ముందు ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఇందుకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేస్తున్న ప్రాజెక్టు మొత్తం ఈ కూటమి ప్రభుత్వంలోనే సాధించినట్టుగా రెండు రోజులుగా పత్రికల్లో కొన్ని పత్రికలు కథనాలు రాస్తున్నాయి. అయితే వీటిలో అత్యంత కీలకమైనవన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సాధించడమే. పైగా ఆ రోజు ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కొన్ని ప్రాజెక్టులకు అడ్డుపడితే కొన్ని ప్రాజెక్టులను ఎగతాళి చేశారు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు పూడిమడక దగ్గర ఒక ప్రాజెక్ట్ ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయబోతున్నారు. ఇది ఇప్పుడే వచ్చింది కూటమి ప్రభుత్వంలో అని చెప్తున్నారు. కానీ ఈ ప్రాజెక్టు కోసం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవైనే రాష్ట్ర సచివాలయంలో అప్పటి సిఎస్ జవహర్ రెడ్డి సమక్షంలో భూమి లీజుపై ఒప్పందం చేసుకున్నారు. ఈ సంబంధించిన ఫోటోను కూడా సాక్షి పత్రిక అయితే ఈరోజు ప్రచురించింది. అది కీలకమైనది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనే అంతా నడిచింది. దాంతోపాటు అనకాపల్లి అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనే అనుమతులు సాధించారు. యాక్చువల్లీ ఈ బల్క్ డ్రగ్ ప్రాజెక్టు కోసం దేశంలో దాదాపు పదిహేనుకు పైగా రాష్ట్రాలు పోటీ పడ్డాయి. తెలంగాణ ప్రభుత్వం మాకు ఎందుకు ఇవ్వరు అంటే అప్పట్లో కేటీఆర్ చాలా గట్టిగా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఏపీకి సాధించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో. ఆ సమయంలో యనమల రామకృష్ణుడు, సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు నేరుగా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ బల్క్ డ్రగ్ పార్క్ మాకొద్దు, దీన్ని రద్దు చేయండి ఏపీకి ఇవ్వకుండా, ఎందుకంటే దీనివల్ల కాలుష్యం పెరుగుతుంది అంటూ లేఖ రాశారు ఆ రోజు. ఈరోజు మాత్రం అదే ప్రాజెక్టుకు చాలా సగర్వంగా మేము సాధించాం, శంకుస్థాపన చేయిస్తున్నాం ప్రధానితో అని పత్రికల్లో తెలుగుదేశం పార్టీ రాయించుకుంటోంది. ఇక దాంతోపాటు విశాఖ ప్రాంతంలో కొత్త రైల్వే జోన్కి సంబంధించి ఇది దీని మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే సిద్ధమైంది. ఈ ప్రాజెక్టు మంజూరు చేస్తూ రాజ్యసభలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాలుగవ తేదీన కేంద్ర మంత్రి రాజ్యసభ వేదికగా ఒక సమాధానం కూడా ఇచ్చారు ఒక ప్రశ్నకు. ఇది కూడా కీలకమైనది, అప్పట్లో వచ్చింది కానీ ఇప్పుడు వచ్చిందని చెప్తూ ఉన్నారు. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి అప్పట్లో పెద్ద ఎత్తున అవహేళన కూడా చేశారు. అసలు ఎన్టీపీసీ సామర్థ్యం ఎంత, ఏకంగా లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి అంటే ఎలా నమ్ముతాం, ఇదంతా కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి పీఆర్ స్టంట్ ఇదంతా, అసలు ఎన్టీపీసీకి లక్ష ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టే సామర్థ్యమే లేదంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్, నెగిటివ్ ట్రో ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు అదే ప్రాజెక్టుకు ప్రభుత్వ ప్రకటనలోనే చెప్పుకున్నారు, లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ను ఏర్పాటు చేయబోతున్నారు, ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేస్తారంటూ ఈరోజు పత్రికల్లో రాసుకున్నారు.
రైల్వే జోన్కు అవసరమైన భూమిని కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలోనే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కృష్ణపట్నం వద్ద క్రిస్ సిటీ ఏర్పాటు, గుత్తి పెండేకల్ డబ్బింగ్ పనులు, ఇలా దాదాపు ఈరోజు శంకుస్థాపన చేస్తున్న ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులన్నీ వైసీపీ ప్రభుత్వ హయాంలోనే వచ్చాయంటూ సాక్ష్యాలతో సహా ఆ రోజు రాజ్యసభలో మంత్రి సంబంధించిన సమాచారానికి సంబంధ సమాధానానికి సంబంధించిన లేఖను, దాంతోపాటు బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుకు వచ్చిన ఉత్తర్వులను, ఎన్టీపీసీతో ఒప్పందానికి సంబంధించిన ఫోటోల్ని అన్ని సాక్షి పత్రిక అయితే ఈరోజు సాక్ష్యాధారాలతోనే ప్రచురించింది. అయితే ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన నేపథ్యంలో ప్రభుత్వం కీలకమైన పత్రికల్లో, అది సాక్షికి ఇవ్వలేదు కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధానంగా ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చారు. ప్రధాని రాక సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫునే ఈ ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటనలో చూస్తే ప్రధాని నరేంద్ర మోడీ, chandrababu నాయుడు, pawankalyan, లోకేష్ నలుగురు ఫోటోలు వేశారు. సాధారణంగా supreme court మార్గదర్శకాలే ఉన్నాయి. ప్రభుత్వ ప్రకటనల్లో ఇష్టానుసారం ఎవరి ఫోటోలు అంటే వాళ్ళ ఫోటోలు వేయడానికి వీల్లేదు. కేంద్ర ప్రభుత్వ ప్రకటనలు అయితే ప్రధాని, ఆ తర్వాత రాష్ట్రపతి, ఇంకా కావాలంటే సీజే, supreme court ప్రధాన న్యాయమూర్తి, ఏదైనా కోర్టుకు సంబంధించినవైతే అంతవరకే ఫోటోలు ఉండాలి. మంత్రుల ఫోటోలు వేయడానికి వీల్లేదు, ఇతరుల ఫోటోలు ప్రచురించవద్దు, రాజకీయ నాయకుల ఫోటోలు ప్రచురించవద్దని స్పష్టమైన మార్గదర్శకాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే ప్రధాని నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నారు కాబట్టి ఆయన ఫోటో ఓకే, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఓకే, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి pawankalyan గారి ఫోటో కూడా వేస్తున్నారు. తెలంగాణలో కూడా సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలు వేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. మరి హఠాత్తుగా Nara lokesh ఫోటో ఎందుకు వచ్చింది? సరే, ఈ ప్రాజెక్టుల శంకుస్థాపనకు సంబంధించిన శాఖల మంత్రి, ఒకవేళ అలా శాఖల మంత్రి అయినా సరే మంత్రుల ఫోటోలు ప్రభుత్వ ప్రకటనలో ఇవ్వడానికి వీల్లేదని supreme court స్పష్టంగా మార్గదర్శకాలు జారీ చేసింది. అయినా సరే వేశారు అనుకుంటే ఇక్కడ ఎక్కడా కూడా ఈ ప్రాజెక్టుల్లో ఇవన్నీ ఏది రోడ్లకు సంబంధించి, ఎన్టీపీసీకి సంబంధించి, రైల్వే ప్రాజెక్టులు, బల్క్ డ్రగ్గు ఇలాంటివి ఉన్నాయి. కానీ సదరు మంత్రికి సంబంధించిన శాఖకు సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమాలు కూడా లేవు. అసలు వేయడానికి వీల్లేదు నిబంధనల ప్రకారం అయితే ఒక మంత్రి ఫోటో. మరి అలా మంత్రుల ఫోటోలు వేయాలి అనుకుంటే రోడ్లకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి. రోడ్లు భవనాల శాఖ మంత్రి ఫోటో వేయాలి కదా, వేయలేదు. ఎన్టీపీసీకి సంబంధించినప్పుడు విద్యుత్ శాఖ మంత్రి ఫోటో వేయాలి కదా, వేయలేదు. కేవలం Nara lokesh ఫోటో ఒక్కటే వేశారు అంటే నారా లోకేష్ను త్వరలో రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని చేయబోతున్నారు chandrababu నాయుడు గారు తప్పుకొని తన వారసుడికి పగ్గాలు అప్పగించబోతున్నారు అన్న ప్రచారం పెద్ద ఎత్తున ఉంది. ఈ ప్రచారాన్ని నిర్ధారించేలాగే ఈ ప్రకటనలు కూడా ఉన్నాయి. పైగా ఈ ప్రధాని నరేంద్ర మోడీ సభకు సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ పర్యవేక్షించే బాధ్యతలను Nara lokesh గారికే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అప్పగించారు. అంటే మొత్తం ప్రధాని నరేంద్ర మోడీ దృష్టిలో కూడా తన కుమారుడు పడేలాగా, ఆయన ఆశీస్సులు కూడా సాధించేలాగా మొత్తం ఏర్పాట్లు చేశారు. ఈరోజు ప్రభుత్వం ప్రకటనలు కూడా ఇచ్చేసింది అదే మేరకు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రకటనలే, ఇది పార్టీ తరఫున ఇచ్చిన ప్రకటనలు కూడా కాదు. సో మొత్తం supreme court మార్గదర్శకాలు కూడా లెక్క చేయకుండా నా Nara lokesh ఫోటో వేశారు అంటే ఆయన్ని ప్రమోట్ చేయబోతున్నారు త్వరలో. chandrababu నాయుడు తర్వాత ఇక ఆయనే అన్న ఒక ఇంప్రెషన్ ఇచ్చేందుకు మొత్తం ఒక బ్యాక్గ్రౌండ్ అయితే మైదానాన్ని సిద్ధం చేస్తున్నట్టుగా ఉంది. ఇక మరో వార్త ఏంటంటే, సాధారణంగా పార్టీ రాజకీయ పార్టీలకు ప్రభుత్వాలు స్థలాలు కేటాయించడం అన్నది చాలా కామన్గా జరుగుతుంది, చాలా కాలంగా జరుగుతుంది. కమ్యూనిస్టు పార్టీలు కూడా దీనికి ఏం మినహాయింపు కాదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైసీపీ ఆఫీసుల కోసం స్థలాలు కేటాయించడం మాత్రం తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున విమర్శ చేసింది. ఆ రోజు ఆంధ్ర ఈనాడు పత్రిక, ఈనాడుకు సంబంధించిన మీడియా సంస్థలు వచ్చిన కథనం ఇలా ఉంది. కడప జిల్లాలో, ఇదే కడప జిల్లాలో స్థలాన్ని కేటాయిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వం అసలు పేదలకు చాలీ చాలనట్టు సెంటు ఒకటిన్నర సెంటు స్థలం ఇస్తున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికి మాత్రం ఎకరాలు ఇచ్చేస్తోంది అంటూ రాశారు ఆ రోజు. అయితే ఇప్పుడు అదే కడప జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం ఏకంగా యాభై కోట్ల విలువైన భూమిని తెలుగుదేశం పార్టీకి అప్పగిస్తూ నిన్న రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జీవోను కూడా విడుదల చేసింది. Are and బికి సంబంధించిన భూమి ఇది కడపలో, అది దాని విలువ యాభై కోట్ల రూపాయలు. కడప ఎమ్మెల్యే ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి విజ్ఞప్తి మేరకు ఈ స్థలాన్ని తెలుగుదేశం పార్టీకి కేటాయిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం జీవో కూడా ఇచ్చింది. ఇది ద్వంద్వ ప్రమాణాలు. వైసీపీ హయాంలో ఏమో స్థలాలు ఇస్తే అన్యాయం, ఘోరం, అధికార పార్టీ తన పార్టీకే ఇళ్ల స్థలాలు ఇచ్చేసుకుంటోంది పార్టీ నిర్మాణాల కోసం అంటూ విమర్శలు చేశారు. నిజానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య chandrababu నాయుడు సీఎంగా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రభుత్వాల ఈ పార్టీలకు సంబంధించిన ఇళ్ల స్థలాలపై స్పష్టంగా మార్గదర్శకాలతో జీవో కూడా ఇచ్చారు. ఆ జీవో ప్రకారమే వైసీపీ ప్రభుత్వం హయాంలో వైసీపీ పార్టీకి కార్యాలయాలకు స్థలాలు కేటాయించినప్పుడు మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ప్రజల్లోనికి తీసుకెళ్లి మొత్తం రాష్ట్ర సంపదనంతా జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యాలయానికి అప్పగించేసుకుంటున్నారు విలువైన భూములు అంటూ ప్రచారం చేశారు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన జీవోల ఆధారంగానే ఈ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో చివరకు విజయవాడలోని ఆడ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం కూడా ఇలాగా భూమిని కేటాయించుకొని అప్పట్లో తెలుగుదేశం పార్టీ నిర్మించుకుంది. అది పోరంబోకు భూమి, వంకబోతుంది అక్కడ అని తెలిసినప్పటికీ కూడా, కాలువ ప్రవాహం ఉంటుందని తెలిసినప్పటికీ కూడా బుల్డోజ్ చేసి మరీ కేటాయించుకున్నారు.